జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృషభ రాశి కలిగినటువంటి వారికి జులై మాసమైనటువంటి 7వ నెలలో, అంటే మనకి ఇంగ్లీష్ వారి నెలల ప్రకారంగా 7వ నెల అయినటువంటి జులై నెల అయితే, తెలుగు వారి నెలల్లో మనం ఆషాఢ మాసంగా కూడా ఈ నెలని మనం సంబోధిస్తూ ఉంటాము. ఈ 7వ నెల అయినటువంటి ఆషాఢ మాస కాలంలో 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో, అంటే 26వ తారీఖు గురువారము అమావాస్య దాటిన తర్వాత నుంచి ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. కానీ మనకి ఈ 26 వరకు కూడా ఆ పైన ఎక్స్ట్రా ఉన్నటువంటి 4-5 రోజులు కలిపి కూడా మాసకాలంలో 1 నుంచి 31 తిథులు కాబట్టి ఈ మాసంలో వృషభ రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ మాస యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ నెలలో ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, కార్యాచరణలో అనుకూలతలు కానీ, కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలన్నీ మీకు నేను వివరణ తెలియపరుస్తాను. వాటిని మనము తెలుసుకోగలిగినట్టయితే ముందుగానే ఏ విధమైనటువంటి సమస్యల్లో పడకుండా ఏ విధంగా మనం నడుచుకొని మ్యాక్సిమం కనీసం ఏదైనా ఒక 35 నుంచి 45 వరకు కూడా మనం సమస్యలు పడకుండా ఉండటానికి మనల్ని మనం ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ అంశాలని మీరు తెలుసుకొని దానికి తగ్గట్టుగా నడుచుకోగలిగితే కొంత మనకి ఈ విషయంలో ఆపద ఎదురవుతుందని అవగాహన ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా కూడా జాగ్రత్తగా బ్రతకడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారి ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిలో కృతికా నక్షత్రము 2 నుంచి 4 పాదాలు కలిగినటువంటి వారు, అదే మాదిరిగా రోహిణి నక్షత్రము 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1 నుంచి 2 పాదాలు కలిగినటువంటి వారిని మనం ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగిన వారికి జరిగినటువంటి 6వ మాసకాలంలో కానీ 5వ నెలలో కానీ ఏదైతే వారికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలతో, కొంత మానసికమైనటువంటి వేదనలతో, కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వలన ఎలా మనం బయటపడాలి, ఏ విధమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి వెళ్ళాలి, ఈ సమస్య మనకి ఎప్పుడు తీరుతుంది, ఎప్పుడు ఈ సమస్య వల్ల మనం బయటపడతామా, ఇంకా ఎన్ని రోజులు ఈ సమస్య వలన వేదన పడాలా అనేటటువంటి ఏ తరహా సంబంధించినటువంటి బాధ ఉన్నా కానీ, అది డబ్బు పరంగా కావచ్చు, కుటుంబంలో మీ చేతులారా మీరు కొని తెచ్చుకున్న సమస్య అయినా కావచ్చు, మీకు అయిన వాళ్ళు మీకు తలపెట్టినటువంటి ఆపదల్లో పడితే మీరు కొట్టుమిట్లాడుతున్నటువంటి సమస్య అయినా కానీ, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎవరినైనా నమ్మి ఎవరైనా మిమ్మల్ని మోసం చేసి ఉండి, ఎవరైనా మీకు ఆపదలు తలపెట్టుండి, కొన్ని తెలియని ఆర్థిక పరమైనటువంటి బాధలు ఇబ్బందుల్లో పడుతూ కూడా ఎలా బయటపడాలో తెలియనటువంటి సమస్యలైనా అయి ఉండొచ్చు. అంటే ఈ మాసకాలానికి ముందు జరిగినటువంటి సమయకాలంలో ఏ సమస్య వలనైతే గత 2-3 నెలలుగా మీరు చాలా ఆవేదన, బాధ, దుఃఖాన్ని అనుభవిస్తూ ఒకరికి చెప్పుకోలేక మీలోనే మీరు ఏడుస్తూ ఆ దుఃఖం, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి బాధ ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు 10వ తారీఖు పౌర్ణమి గురువారం ఈ సమయకాలం దాటిన తర్వాత నుంచి కూడా నెమ్మదిగా నెమ్మదిగా ఆ సమస్య నుంచి మీరు బయటపడటము, అలాగే ఆ బాధిస్తున్నటువంటి సమస్యని మర్చిపోయి ఆ సమస్య నుంచి మీరు ప్రశాంతంగా జీవించేటటువంటి మార్గం జరగటము, ఏ సమస్య వలనైతే మీరు మానసికమైనటువంటి ఆందోళనలో ఉండి దాని నుంచి మీరు ఆ చెర నుంచి బయటపడలేక 1కి 10 సార్లు వేతన పడుతున్నారో ఆయా సమస్య నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు చాలా చక్కగా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. కాబట్టి జరిగినటువంటి గతించిన కాలంలో ఏదైతే ఒక భయం, ఒక బాధ, ఒక వేదన, ఒక దుఃఖం మిమ్మల్ని బాధిస్తూ ఉందో ఆ దుఃఖం మీకు శాశ్వతం కాదు, అది మీకు మధ్యలోనే తొలగిపోతుందనే దానికి ఈ సమయకాలం మీకు ఒక నిర్వచనము. కాబట్టి భయాన్ని, బాధని విడిచి మళ్ళా తిరిగి మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి ఈ సమయకాలంలో చేసే ప్రతి ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా మారతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాలలో డబ్బుని సంపాదించేది, డబ్బుని ఆదా చేసేది, తర్వాత కొన్ని రుణాలు కట్టేవి, రుణాలు తీర్చేవి, కొన్ని రుణాల ఒత్తిడి నుంచి బయటపడాలనుకుని చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కొంచెం మీకు అన్ఎక్స్పెక్టెడ్గానే చేతికి అందుతున్నట్టుగానే అందుతుంది. ఈ రుణం తీరుస్తాం అనుకుంటారు కానీ తీరా ఏదో ఒక విధమైనటువంటి అనర్థమైనటువంటి ఖర్చుల్లో ఖర్చు అయిపోవటము. తర్వాత ఈ మధ్యకాలం అంటే ఈ మాసం అంతా కూడా మీరు ప్రయాణాలు అధికంగా చేయటము, బతుకు తెరువు మీద కాస్త ఇంట్రెస్ట్ తగ్గిపోవటము, కొన్ని ఏదైతే మీ మానసికమైనటువంటి బాధల నుంచి బయటపడటానికి నాలుగు వైపులు తిరిగేటటువంటి ప్రయత్నాలు జరగటము, ఇవి ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి దీనివల్ల మీకు ఆదాయం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
తర్వాత వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన కార్యాచరణలో కానీ మీ మనసులో ఉన్నటువంటి కొన్ని బాధాకరమైనటువంటి అంశాల వల్ల దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోవటం వలన కూడా గత ప్రభావం అనేది ఏదైతే గత కొన్ని రోజులుగా మనం సరైన ఫోకస్ చేయలేకపోవటం వల్ల దాని ఎఫెక్ట్ కూడా ఇప్పుడు మీకు పడటం వల్ల కొంత ఆర్థిక లావాదేవీల్లో మాత్రం కాస్త ఒత్తిడిగా ఉండటము, కొంచెం ఎవరో ఒకరి దగ్గర అరువు తీసుకునే పరిస్థితులు, రుణాలు తీసుకోవాల్సిన ప్రయత్నాలు కూడా ఏర్పడేటటువంటి మార్గాలు ఈ సమయకాలంలో జరగటం జరుగుతుంది. అదే మాదిరిగా కుటుంబ వ్యవహారాలైనటువంటివి, పిల్లలు, కుటుంబంలో భార్య, తర్వాత ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, ఇంతవరకే ఇంక్లూడ్, మిగతా అన్న, చెల్లె, అక్క, తమ్ముళ్ళు ఇవన్నీ ఏవి కూడా ఇది మీకు ఈ సమయకాలంలో వర్తించదు. కానీ మీ భార్య, మీ పిల్లలు, తర్వాత మీ తల్లిదండ్రులు, మీకు సంబంధించిన కుటుంబం ఏదైతే ఉందో ఇంతవరకు ఇది మీరు ఇంతకు ముందు ఎవరైతే కలివిడిగా సంతోషంగా లేక ఒకరికొకరికి సంబంధం లేకుండా, మనుషులు మనుషులు ప్రశాంతం లేకోకుండా, ఏదో ఇంట్లో అందరూ జీవిస్తూనే ఉన్నా కానీ ఎవరికి వారి సంబంధం లేకుండా జీవిస్తున్న పరిస్థితులు జరుగుతూ కుటుంబము సంసారము గాడిన పడకుండా పట్టింపు లేకుండా బాధపడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో గాడిన పడటము, ఒకరికి మధ్య ఒకరికి కాస్త ఏదైతే మాట్లాడే విధంలో కానీ, ఒకరికి మధ్య ఒకరికి గౌరవ మర్యాదలు కానీ, ఇంటికి యజమాని కోల్పోయిన గౌరవము మర్యాదలు కొద్ది కొద్దిగా మళ్ళీ తిరిగి తెచ్చుకుంటూ ఆ ఇల్లును ఒక తాటి మీద, తర్వాత ఆ కుటుంబం అంతా కూడా ఒక మార్గంలో మళ్ళా ఒక పొజిషన్లో నిలబెట్టి వారిని ఒక సక్రమమైనటువంటి క్రమశిక్షణలో నడిపించేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. అలాగే కొంతమంది పరస్త్రీల నుంచి కొన్ని భయభ్రాంతులు మీకు ఏర్పడవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో మాత్రము కొద్దిగా టెన్షన్ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలిన తర్వాత ఏదైనా మళ్ళా ప్రమాదం జరుగుతుందనుకునే ఆందోళన మనిషికి అధికంగా రావచ్చు. కానీ ఈ సమయంలో మీకు ఇబ్బందులు కానీ, పరువు మర్యాదలు నష్టపోయే అంశాలు కానీ, లేనిపోయినటువంటి వ్యతిరేకతలు కానీ జరగవు. దాని వలన ఏదైనా గతంలో చేసినటువంటి సమస్య ఉంటే అదేమన్నా మన మీద పడుతుందో అనే భయం ఏమవుతుందంటే మనం ఆలోచించే విధానాన్ని మారుస్తుంది, మనసును కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. కాబట్టి గతించినవి ఏవైనా మీ జీవితంలో జరిగిన తప్పులు ఉంటే వాటిని మర్చిపోవడానికి ప్రయత్నం చేయండి తప్ప వాటి గురించి ఎక్కువగా ఆందోళన పడే ప్రయత్నం చేయొద్దు. శత్రువులు అనేవారు మీకు ఈ సమయకాలంలో చాలా మంది వరకు తగ్గుతారు. తర్వాత కొన్ని శుభప్రదమైన కార్యాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలలో నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ముఖ్యమైనటువంటి పనులని, కార్యక్రమాలని సాధించాలని మీరు అనుకున్నా కూడా ఈ సమయకాలం అంతా కూడా కొంత మీరు అయిన గాయాన్ని మానుకోవడానికి, మనసులో ఉన్న బాధని మానుకోవడానికి ఎక్కువగా మీరు ప్రిపరేషన్ అవుతారు. కాబట్టి కొత్త కొత్త వాటి మీద ఎక్కువగా నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి మీకు అధికంగా ఉంటుంది. అలాగే కొంత విందు వినోదాలు, దైవ కార్యాలు, తర్వాత కొన్ని అమ్మవారి మొక్కుబడులు, కుటుంబంలో కులదేవుళ్ళకు సంబంధించినటువంటి దైవ కార్యక్రమాలు, ఈ తరహా సంబంధించినవి మాత్రము కొన్ని కార్యక్రమాలు పూర్తి చేయటం జరుగుతుంది. కొంత మీరు పుట్టిన పిల్లవాడు ఎలాగైతే లేచి టప్పటడుగులు వేస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటాడో ఆ మాదిరిగా మిమ్మల్ని మీరు గతం నుంచి బయటపడటానికి కొన్ని ప్రయత్నాలు, సంకల్పాలు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా తయారయ్యే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మిమ్మల్ని నమ్మక ద్రోహం, నమ్మించి చెడు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా కొంతమంది మీ మీద సంకల్పించవచ్చు. కాబట్టి ఆ వ్యవహారాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇకపోతే ఈ మాసకాలంలో పౌర్ణమి 10వ తారీఖుతో మొదలుకొని 24వ తారీఖు గురువారం అమావాస్య జరిగేంత వరకు కూడా మీరు తీసుకోవాల్సిన రెండు ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే, వీలైనంత వరకు రుణాలు తీసుకునే ప్రయత్నం కానీ, ప్రయాణాలు చేసే ప్రయత్నంలో కానీ, మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఎదుటి వారికి చెప్పే అంశంలో మాత్రం తగు జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో చాలామంది సమస్యలు మనసులో పెట్టుకొని ఆ సమస్యల నుంచి బయటపడలేని వారు కొంతమంది, తర్వాత కొన్ని సమస్యలు ఉన్నా కానీ అవి మీద పడే వాటిలోనే ఆ సమస్యలోనే వేదన పడుతూ బాధపడుతున్నటువంటి వారు కొంతమంది, ఏదైనా సమస్య ఉంటే దానికి సంబంధించిన సరైన ప్రక్రియను వెతుక్కోవడం మానేసి మానసికమైన దిగులు పెట్టుకుని ఆ దిగుల్లోనే టెన్షన్ పడే వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటాము. అలాంటి సమస్య ఏదైనా బాధపడుతూ ఆ సమస్యలు ఏదైనా మీకు ఇబ్బందికరమైన అంశాలు ఉండుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు పూర్తిగా కొన్ని సలహాలు, సూచనలు చెప్పడం జరుగుతుంది. తగు పరిష్కారాలు కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకోవడం వల్ల జరిగే నష్టమే ఉండదు కదా, కాబట్టి అది ఒకటి. తర్వాత ఇంకా మీరు ముందస్తు రోజుల్లో తర్వాత కొన్ని మీ రాశికి సంబంధించిన కొన్ని ఫలితాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగైతే పూర్తిగా మీకు అన్ని విషయాలు కూడా తెలియటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.